Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి షిఫాన్ జార్జెట్ సారీస్ అండి. ఈ శారీకి బోత్ సైడ్స్ మనకి సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా జూమ్ చేయి, ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా వర్క్ ఉంటుందండి. అండ్ ఇది ఈ శారీ మనం వేర్ చేసే ముందు ఒకసారి బ్యాక్ సైడ్ ఐరన్ చేసి యూజ్ చేయండి. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ జార్జెట్ ఉంటుంది. మీకు కనుక డౌట్ ఉంటే ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వండి, నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఒక ఫ్లవర్ డిజైన్ టైప్లో మనకి వర్క్ అనేది వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ అలానే సాటిన్ బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ జార్జెట్ శారీ అండి. మంచి లెమన్ ఎల్లో కలర్కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ వస్తుంది. All over sari. And ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. 1 మీటర్ వరకు మనకి బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా గోల్డెన్ శారీ వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది. రఫ్గా స్టిఫ్గా అలా ఏముండదు. ఇవి నియర్లీ మనం 1 or 2 years back చేస్తున్నామండి. చాలామంది ఈ మధ్య కాలంలో రీస్టాక్ అడుగున్నారు. సో ప్రజెంట్ ఇందులో 9 కలర్స్ ఉన్నాయి. 9 కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. లిమిటెడ్ స్టాక్ ఓన్లీ అండి. 4-5 సెట్స్ మాత్రమే ఉన్నాయి. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. పళ్ళు, ఆల్ ఓవర్ శారీ. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్కి పింక్ కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. డిజైన్ మనకి డిఫరెంట్గా ఉంది. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్కి రాయల్ బ్లూ కలర్ పళ్ళు, all over sari and blouse. Almost ఇదే బ్లౌజ్ వస్తుందండి. మేబీ 1 or 2 శారీస్కి చేంజ్ అయితే ఇంతకు ముందు మనం చూసిన డిజైన్ రావచ్చు, రాకపోవచ్చు. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మంచి maroon colour, all over sari and blouse అండి. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. అండ్ మీకు ఇందులో ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ 8008210822 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. అండ్ ఏ వీడియోకి అయితే 200 అబోవ్ లైక్స్ ఉంటాయో అందులో నుండి గివ్ అవే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయండి. దానికి మీరు చేయాల్సిందల్లా మీ లైక్ నెంబర్ని కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదండి. జీపే, ఫోన్పే, అకౌంట్ ట్రాన్స్ఫర్ మాత్రమే ఉంటుంది. అలానే మీకు డిటీడీసీ లేనట్లయితే మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. వన్స్ పార్సల్ రిసీవ్ చేసుకున్నా కూడా ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలి. Without opening video damages sarees return తీసుకోము. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డిటీడీసీ లేని వాళ్ళు పోస్టల్ ద్వారా కూడా పంపిస్తామండి. ఎంటైర్ శారీ. ఇంతకుముందు మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. ఇది వచ్చేసి మనకి మజంతా పింక్ షేడ్లో ఉంటుంది. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పింక్ కలర్కి నావీ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. సేమ్ అలానే నావీ బ్లూ కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందండి. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్కి మంచి పింక్ కలర్ వస్తుందండి. హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thank you.